హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు మోహన్. ఇప్పుడు టాపిక్ ఏంటంటే మనం EMI గురించి మాట్లాడుకుంటున్నాం. EMI monthly ఏదైనా ఒక వస్తువు కొనుక్కుని లోన్ అయినా తీసుకున్న దానికి ప్రతి నెల మనం పేమెంట్ ప్రతి నెల కంపల్సరీగా క్రమపద్ధతిలో కట్టేయాలి. కట్టలేని పక్షంలో మీకు మానసిక ఒత్తిడి విపరీతంగా పెరుగుతుంది. ఎలా పెరుగుతుంది అంటే పెంచుతారు, టెలికాలర్స్ ద్వారా, బ్యాంక్స్ ద్వారా, థర్డ్ పార్టీ ద్వారా మీకు మెంటల్ స్ట్రెస్ పూర్తిగా పెరిగిపోతుంది. ఈ మెంటల్ స్ట్రెస్కి ఏ పని చేయలేవు, నీవు ఏ పని చేయలేవు, ఏమీ ఆలోచించలేవు. ఎలాగెలాగని మళ్ళీ మరొక అప్పు చేస్తావు. నీకు ఒక EMI తీసుకోవడం వల్ల అప్పు మీద అప్పు, అప్పు మీద అప్పు ఎప్పుడు పెరుగుతుంది? మీ బడ్జెట్ తగిన ఖర్చుల్లో తక్కువలో EMI పెట్టుకుంటే ఇబ్బంది లేదు. బడ్జెట్కి మించిన ఖర్చులో EMI పెట్టుకుంటే మీ పరిస్థితి ఊహించలేని విధంగా మారిపోతుంది, మార్చేస్తారు. తట్టుకోలేని పరిస్థితి ఏంటంటే మీ ఆర్థిక పరిస్థితి అక్కడి నుంచే గండి పడుతుంది. అప్పు మీద అప్పు, క్రెడిట్ కార్డుల మీద అప్పు, అన్నిటి మీద అప్పులు చేస్తే నువ్వు నీ గోల్ మీద ఫోకస్ పెట్టే అవకాశం 1% కూడా ఉండదు. ఎందుకంటే ప్రతి నెల నేను ఎలా కట్టాలన్న ఆలోచన మాత్రమే నీకు ఉంటుంది. ఈ నెల కట్టేసావు, ఓ 10 రోజులకో 15 రోజులకో 20 రోజులకో, దాని మీద ఇంట్రెస్ట్లు మళ్ళీని నెంబర్ ఆఫ్ ఇంట్రెస్ట్లు వేస్తారు. ఆ ఇంట్రెస్ట్లు, ఈ ఫ్రెష్ మెంటల్ స్ట్రెస్ ఇవన్నీ ఏకమైపోయి నీ జీవితం వృధా చేసేస్తారు. ఇంకా నువ్వు దేనికి పనికిరావు అన్న విధంగా చేస్తారు. అందుకే నేనేం చెప్తానంటే అవకాశం ఉన్నంత వరకు EMI భారం ఇమ్మీడియట్గా తగ్గించుకొని ట్రై చేయండి. లాస్ అయినా పర్లేదు, అప్పు కాదు చేయమని. వివిధ రకాలుగా నువ్వు డబ్బు సంపాదించడానికి అనేక రకాల వ్యాపార కోణాల్ని క్రియేట్ చేసుకోవాలి. డబ్బును నువ్వు ఎన్ని రకాలుగా సంపాదించగలవో అన్ని రకాలుగా నువ్వు ప్రయత్నం చేస్తూనే ఉండాలి. అప్పుడే నువ్వు సక్సెస్ అవుతావు. నేను చెప్పేది ఏంటంటే ఫైనల్గా EMI జోలికి వెళ్ళకపోవడం నీకు, నీ హెల్త్కి, తర్వాత నీ ఫ్యామిలీకి, సమాజంలో నీ జీవితానికి, పేరుకి, ప్రతిష్టలకి అన్నిటికీ కూడా లింకు పడి ఉంటుందండి EMI జోలికి వెళ్తే. ఒక్కసారి మీ ఇంటి గడప ఎక్కితే నీ జీవితంలో నువ్వు ఊహించలేని మలుపు తిప్పవలసి వస్తుంది. అందుకే లోన్స్, అప్పులు చెప్పేస్తారు, మీరు ఎన్నైనా చెప్పేస్తారు, మోహను వీడియోలో ఏముందిలే అంటారు. నేను చెప్తుంది రైటేనండి. మన ఆర్థిక పరిస్థితికి ప్రాబ్లం వచ్చినప్పుడు తప్పదు, EMIలు పెడతాం, లోన్ పెడతాం, కానీ తప్పదు. కానీ అప్పటికి 99% తగ్గించుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. అలా తగ్గించుకుంటేనే మనం సక్సెస్ అవుతాం. లేని పక్షంలో 100% చాలా మెంటల్ స్ట్రెస్ అండి అది. ఆ స్ట్రెస్ ఉండకూడదు ఎవరికి, జీవితం బాగుండాలి, అది గుర్తుపెట్టుకోండి. Thank you.